గారు మా
మామ బజరంగ బలికి, బజరంగ బలికి చేత తీసుకుంటా స్వామి,
నువ్వు ఇప్పుడే ప్రోగ్రామ్ చేసి వచ్చాక నీకు ఇవ్వను. ఇగో తీసుకుంటా, ఎందుకు తీసుకో? అది ఎప్పుడు చేసావా?
దగ్గరకు రాని స్వామి.
అలాంటివి చేయడు. ఇది రౌడీ, రౌడీ గోండా, ఇది గోండా.
ఆహా
వీళ్ళందరి మీద రోబాబు చేస్తుంటారు తెలుసా?
ఆహా,
ఏరా చూసావా ఎప్పుడా? నిన్నుగా నిన్నే పక్కా గోండాస్తున్నానా వీళ్ళందరూ తెలుసా?
గోవిందా గుండా.
ఇది వీళ్ళతో పని చేయించుకుని మళ్ళీ పేలు అవి తీయించుకుంటుంది, వీళ్ళందరినీ కలుపుతుంటారు. ఈ మళ్ళీ పాపం ఈ వినయంగా ఉంటాయి ఈ పిల్లతల్లి.
ఏ అమ్మా తల్లి,
ఇలా గౌరవంగా ఉండాలి.
రండి చుట్టాలు రండి.
సో మనిషి మాత్రం మీరు మాత్రం మనిషి చూసే బొగ్గలు చూడరు, బొగ్గలు చూడు, అచ్చం మనిషిలాగా చూడరు.
అంతే.
అక్కడ ఎన్ని ఉన్నాయి చూడరా, ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయి చూడు, అచ్చం మనిషిలాగా. మరి ఈ మాత్రం మళ్ళీ కొట్టుకు చచ్చేది, ఒకటి వదిలి కొరుకు చచ్చేది.
వదులు వదులు, నాకు పెళ్ళి వద్దు, నాకు పెళ్ళి వద్దు, నాకు పెళ్ళి వద్దు.
ఏ పొట్టిక్క రా ఇటు దా, ఏ పొట్టిక, ఏ పొట్టిక్క రా, ఏ పొట్టి ఇలా ఇక్కడ పొట్టి
ఏ ఇక్కడ ఇక్కడ ఇక్కడ, నాకు పెళ్ళి వద్దు.
దాచుకో, కింద పడిపోతున్నాయి. ఇది పిరికిది, ఇది నువ్వు పిల్ల తల్లివి కదా.
అవి ఎంత
నెమ్మది నెమ్మది, గోల్డ్ ఉండవు. అది ఇది రౌడీ అని దాని అర్థం. నీకు అర్థమైందా? అది వెళ్ళిపోయిందంటే నీకు అర్థమైందా? పొట్టిక పొట్టిక ఇప్పుడు దాన్ని ఎత్తుకున్నావు అనుకో, కంగారు పడిపోతుంది.
ఆహా
ఆల్రెడీ మంచి అచ్చ కోతిలో నడుపుతున్నావే.
ఆహా, అబ్బో, ఇక్కడ ఇక్కడ గోవిందా స్వామి వాళ్ళ భుజం మీద ఎక్కు.
రౌడీజం మామూలుగా ఉండదు. దేకో my గుండాయిజం. మొన్న అలా చేసిన ఎక్కడ మేలుకోటలో, అది మహా రౌడీజం.
ನಂದೊಂದು ತೆಗೆಯೋಣ ಇಲ್ಲಿ. ಬರ್ರಿ, ಇಲ್ಲಿ ತೆಗೆಯೋಣ.
స్వామి ఆ పక్క పోయి వచ్చినారు స్వామి ఆంజనాద్రి అది.
ಅಣ್ಣ ಅಣ್ಣ ಅಣ್ಣ, ಭುಜದ ಮೇಲೆ ಐತೆ.
లేదు నాన్న, ఇప్పుడే వచ్చా. గుండాయిజం మొహం చూడు, వీళ్ళందరినీ దొబ్బుద్ది ఇది తెలుసా?
ఇంకా సగం ఉంది.
లీడరు స్వామి, అందరికి లీడరు.
లీడర్ అది తెలుసు నాకు, దాని ఫేస్ తెలీదు. వీళ్ళందరి మీద గుండాయిజం చేద్దాం, అందరూ పేర్లు చూడాలి దీనికి.
అదయ్యా.
ముఖం చూడు, దేకో my goondaism అంటాడు. విన్నా? ఆ మొహం చూడు, మొహం చూడు. ఏ గుండె
ఇప్పుడు ఐటమ్ చేంజ్
అమ్మ మళ్ళీ కొత్త వస్తాయా? నువ్వు గమనుడు.
లేదు.
అసలు లీడర్కి పెట్టకుండా మీరు ఎలా, how you distribute others. ముందు లీడర్ కదా, నీ గురించే మాట్లాడుతున్నా.
పైన దానికి పెట్టండి, పైన దానికి పెట్టండి గురుగారు, అది వదిలేయండి గురుగారు.
దాన్ని కొడద్దు ఇప్పుడు ఇది అది దాని భయం దానికి తెలిసింది గుండా కదా, లీడర్ గుండా.
అసలు నీకు అదిగో అదిగో బాబు చిన్న మొండ బతకనెవరు ఈ గోండా ఇజం వల్లనే. కానీ దీనికి కూడా కొన్ని గోండా లక్షణాలు ఉంటాయి. పిల్లకి దెబ్బ తగిలిందా? ఏ అన్ని మనిషి లక్షణాలు చూసావా? ఎలా చూడలేదు ఇప్పుడు? ఇగో ఏ తొక్కతో తినకూడదా? తోలు తీసేవాళ్ళు లేక ఇటుకి.
నమస్తే.
ఇగో బలుపు ఏమన్నా అంటే అన్నామంటది. ఇగో ఇలాగంట.
మా స్వామికి పవర్ ఎక్కువ రావాలా, హిందూ ఫైర్ బ్రాండ్.
ఇగో ఇగో నువ్వు ఉండు, నువ్వు ఉండు. ఇగో ఇలాగ అని తింటది. ఇక ఎప్పుడైనా నువ్వు కిస్మిస్లు పెట్టరా.
Hi mummy.
నేను ఒకసారి పండరపూర్ నుంచి కిస్మిస్లు తెచ్చా, చాలా దండిగా ఉన్నాయి.
Aunty aunty uncle ఎక్కడా? ఆంటీ
వీటికి పెడితే ఇదిగో అంతే. మనుషుల్ని చూసి పాడవకూడదు, అర్థమైందా?
ఆంటీ
చాలే. చూడరా ఎన్ని ఉన్నా చూడరా. ఎందుకు ఎదవ కక్కు చూడు అక్కడ. ఆ బొగ్గలు తీ, ఆ బొగ్గలు తీరా.
ఆంటీ ఇంకెంత తింటావే తల్లి? ఇంకా ఇంత కావాలా?
వచ్చింది బొండ, వచ్చింది బొండ.
సెకండ్.